హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కోటిలో చేసిన Street shopping అనమాట. రీసెంట్గా కోటి వెళ్ళాను, అక్కడ shopping చేశానన్నమాట. ఆ వీడియో మీకు షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి ఫ్రాక్ మోడల్ అండి. పైన యోక్ పార్ట్ వచ్చేసి స్ట్రెచబుల్ అనమాట. నెక్ వచ్చేసి హై నెక్ ఇచ్చి ఫ్రిల్స్ ఇచ్చారండి. హ్యాండ్స్ చాలా బాగా వచ్చాయి, ఎలాస్టిక్ ఇచ్చి అలాగే బెలూన్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. ఇదైతే వెకేషన్స్కి చాలా బాగుంటుంది, అవుటింగ్ వెళ్ళినప్పుడు బాగుంటుంది, ఎలిగెంట్గా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 350 పడిందండి. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, అందుకే బాగా నచ్చి తీసుకున్నాను. ఇది వచ్చేసి టాప్ అండి. ఇది కూడా కలర్ చాలా బాగుందని తీసుకున్నాను. దీనికి నెక్ దగ్గర మిర్రర్స్ తోటి వర్క్ లాగా ఇచ్చారండి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఇచ్చారండి. చాలా బాగుంది. కొన్ని టాప్స్ చూసినప్పుడు బాగుండవు కానీ వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. లెంత్ కూడా బాగా ఇచ్చారు. అలాగే అడ్జస్ట్ చేసుకోవడానికి నాడా కూడా ఇచ్చారండి. దీని కాస్ట్ వచ్చేసి 380 పడిందండి. ఇది కూడా ఫ్రాక్ మోడలేనండి. సేమ్ ఇది కూడా ఇందాక దానిలాగే స్ట్రెచబుల్ అనమాట. బ్లాక్ కలర్ దాని మీద ఫ్లవరింగ్ ఇచ్చారండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా సేమ్ బెలూన్ హ్యాండ్స్ లాగా ఇచ్చారు. అలాగే ఎలాస్టిక్ ఇచ్చారు. మనం క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించుకోవాలంటే చాలా ఎక్కువ రేట్ పడుతుందండి. ఇది కూడా 350 పడింది నాకు. నెక్స్ట్ వచ్చేసి 3 పీస్ సెట్ అండి. నేను తీసుకున్నవన్నీ క్లాత్ చాలా సాఫ్ట్గా ఉన్నాయండి. ఇది వచ్చేసి టాప్ ఆలియా కట్ మోడల్ లాగా వస్తుంది. క్లాత్ మీద ఉన్న ఫ్లవర్ డిజైనింగ్ అంతా చూడ్డానికి 3D లాగా అనిపిస్తుందండి. నెక్కి థ్రెడ్తో ఎంబ్రాయిడరీ చేశారండి. అలాగే బీడ్స్ తోటి హైలైట్ చేశారు. హ్యాండ్స్ వచ్చేసి 3/4 ఇచ్చారండి. టోటల్గా టాప్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి బాటమ్ అండి. సేమ్ కలర్ ఇచ్చారు. బాటమ్కి అయితే చాలా ప్రిల్స్ ఇచ్చారండి. చాలా గేరా ఇచ్చారు, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చున్నీ అండి. చున్నీ కూడా చాలా బాగా ఇచ్చారు. టజల్స్ ఇచ్చారు, సేమ్ కలర్ అనమాట. లెంత్ కూడా పర్లేదు, బాగానే ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 850 పడిందండి. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళ పాప కోసం తీసుకుందనమాట. నెక్స్ట్ ఇంకా క్రిస్మస్ ఇంకా న్యూ ఇయర్ ఉన్నాయి కదా, వాటికి యూజ్ అవుతుందని తీసుకునిందండి. ఈ ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చింది. యోక్ పార్ట్ అయితే స్టోన్ వర్క్ ఇచ్చారనమాట. అలాగే బెల్ట్ కూడా ఇచ్చారు అడ్జస్ట్ చేసుకోవడానికి. బాటమ్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు. దీని కాస్ట్ వచ్చేసి 1200 పడిందండి. క్లాత్ కూడా చాలా బాగుందండి. ఇది 1200 అంటే చాలా వర్త్. మనం ఇక్కడ shopping మాల్స్లో తీసుకోవాలంటే చాలా ఎక్కువ చెప్తారు.
నెక్స్ట్ వచ్చేసి హాఫ్ శారీ అండి. ఇదైతే చాలా బాగుంది. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఇచ్చారండి. చాలా బాగుంది, చాలా సాఫ్ట్ మెటీరియల్. లెహంగా వచ్చేసి సెమీ స్టిచ్డ్ అండి. ప్రిల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు. అలాగే కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ ఇచ్చారు. ఈ క్లాత్ సాఫ్ట్ బనారసి అనుకుంటారండి. చాలా అయితే చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది. మధ్యలో మా చిన్నోడు వచ్చాడు, వాడికి ఇది బాగా నచ్చిందంట, బాగుందని చెప్తున్నాడు. దీని కాస్ట్ వచ్చేసి నాకు 1350 పడిందండి.
కింద బార్డర్కి స్టోన్ వర్క్ లాగా ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు. దీనికి బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ ఇచ్చారండి, అది కూడా బాగా ఇచ్చారు. హ్యాండ్స్కి స్టోన్ వర్క్ ప్రొవైడ్ చేశారండి.
ఈ హాఫ్ శారీలో హైలైట్ అంటే ఓనియన్ అండి. చాలా బాగా ఇచ్చారు, కట్ వర్క్ ఇచ్చారు, అది కూడా స్టోన్ తోటి ఇచ్చారండి. దుపట్టా మొత్తం అక్కడక్కడ బుటీస్ ఇచ్చారు, సైడ్స్కి ఏమో కట్ వర్క్ తోటి డిజైన్ ఇచ్చారు. క్లాత్ అయితే చాలా బాగుందండి, రఫ్గా అయితే అస్సలు లేదు, చాలా సాఫ్ట్గా ఉంది. దీన్ని మనం ఇంకా వేరే డ్రెస్సుల మీదకి దుపట్టాలాగా కూడా వాడుకోవచ్చు. చాలా బాగుంది, లెంత్ కూడా చాలా బాగా ఇచ్చారు. ఇప్పటిదాకా చూపించిన డ్రెస్సులన్నీ ఒకసారి ఫైనల్ లుక్ చూద్దామండి, వేసుకుంటే ఎలా ఉన్నాయి అనేది. వీటన్నిటిలో మీకేది నచ్చిందో చెప్పండి. నాకైతే హాఫ్ శారీ చాలా బాగా నచ్చింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Thank you for watching.